నమస్కారం అండి. మేము ఇవాళ పాడబోయే పాట ఒక సాంప్రదాయ భక్తి సంకీర్తన. తల్లి సుందరిదేవి తండ్రి సోమేశ్వరులు అంటూ మోహన్ రాగంలో ఉంది. తాళం ఖండగతి. ఇది ఒక ఫ్రెండ్ జయ అని ఉన్నారు, వాళ్ళ అమ్మమ్మ పాడేవారట. మొక్కరాల కామేశ్వరి మ్యామ్ మాకు ఇది నేర్పించారు.
తల్లీ సుందరిదేవి తండ్రి సోమేశ్వరులు వచ్చితీరా మీరు వచ్చితీరా. నంది వాహనమెక్కి నాగాభూషణములతో వచ్చితీరా మీరు వచ్చితీరా. తల్లీ సుందరిదేవి తండ్రి సోమేశ్వరులు వచ్చితీరా మీరు వచ్చితీరా. నంది వాహనమెక్కి నాగాభూషణములతో వచ్చితీరా మీరు వచ్చితీరా. విఘ్నాలకు అధిపతిగా సిద్ధి వినాయకుని చేర్చి తొడపై నుంచుకొచ్చితీరా. కాలాయముని బాధ తొలగించి శివలోక సాన్నిధ్యమును తీర్చవచ్చితీరా. విఘ్నాలకు అధిపతిగా సిద్ధి వినాయకుని చేర్చి తొడపై నుంచుకొచ్చితీరా. కాలాయముని బాధ తొలగించి శివలోక సాన్నిధ్యమును తీర్చవచ్చితీరా. తల్లీ సుందరిదేవి తండ్రి సోమేశ్వరులు వచ్చితీరా మీరు వచ్చితీరా. నంది వాహనమెక్కి నాగాభూషణములతో వచ్చితీరా మీరు వచ్చితీరా. వయ్యారి గంగమ్మను శిరముపై నుంచుకొని ప్రమద గణముల తోడ వచ్చితీరా. చిన్నారి బాలుని కార్తికేయుని తోడ వచ్చితీరా మీరు వచ్చితీరా. వయ్యారి గంగమ్మను శిరముపై నుంచుకొని ప్రమద గణముల తోడ వచ్చితీరా. చిన్నారి బాలుని కార్తికేయుని తోడ వచ్చితీరా మీరు వచ్చితీరా. తల్లీ సుందరిదేవి తండ్రి సోమేశ్వరులు వచ్చితీరా మీరు వచ్చితీరా. నంది వాహనమెక్కి నాగాభూషణములతో వచ్చితీరా మీరు వచ్చితీరా. వచ్చితీరా మీరు వచ్చితీరా. వచ్చితీరా మీరు వచ్చితీరా.
లాస్ట్లో వచ్చితీరా వచ్చితీరా అనగానే కరెక్ట్గా ఫ్లైట్ వెళ్ళిందండి. మా పాటకి ఆ సోమేశ్వరుడు ఫ్లైట్ వేసుకుని వచ్చాడు అని నవ్వుకున్నాము.